హలో అందరికీ, ఈరోజు నేను మీకు ఒకటి చూపిస్తా. అదేంటో చూడండి. టంటడాన్. ఇదేంటో కాదు, మనం పాల మీది మీగడ మీగడ అంతా ఇట్లా జమ చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇంత వెన్న వచ్చింది. ఆ వెన్న అంతా తీసి ఓ బౌల్లో నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో వేసిన. దీంతో ఏం చేస్తారు తెలుసు కదా అందరికీ. అదేనండి, నెయ్యి తయారు చేద్దామని ఇలా ప్రిపేర్ చేస్తున్నా. నాకైతే ఒకప్పుడు నెయ్యి అంటే అస్సలు ఇష్టం ఉండేదే కాదు, వాసన వాసన అని అనిపించేది. కానీ ఇప్పుడు నెయ్యి లేనిదే ముద్దైనా దిగట్లేదు, అంత ఇష్టంగా మారిపోయింది నాకు నెయ్యి. చిన్న మంటతోని ఇలా వెన్నని మరిగించుకోవాలి. రెండు మూడు రెప్పలు కరివేపాకు వేసుకోవాలి. స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. నెయ్యి అంటే ఎంతమందికి ఇష్టం? ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. నేను ఎంతో కష్టపడి వీడియోలు చేస్తున్నా, ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు. నేనైతే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటా. కొందరు పెరుగు మీద మీగడతో కూడా ఇలా నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటారు. నేనైతే పాల మీద మీగడ తీసుకొని ఇట్లా ప్రిపేర్ చేసుకుని వేడి వేడి అన్నం పెట్టుకొని కాస్తంత పల్లీల పొడి వేసుకొని కొంచెం నెయ్యి పోసుకొని తింటే అబ్బబ్బబ్బా, ఓ మాటల్లో వర్ణించిన ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది.
నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.